గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, నేను Advocate Srinivas Chauhan. మిత్రులారా, తప్పిపోయిన వ్యక్తుల యొక్క ఆస్తులను ఎలా మనము వారసులుగా రిజిస్ట్రేషన్ చేసుకోవాలి? ఒక ప్రాక్టికల్ కేసులో ఏం జరిగింది అని అంటే, తమ కుమారులు కూతుర్లు చూడటం లేదని చెప్పి వృద్ధ దంపతులు ఇద్దరు కూడా ఇంట్లో నుంచి రాత్రికి రాత్రే వెళ్ళిపోయారు. ఎన్ని సంవత్సరాలు వెతికినా కూడా, దాదాపు మూడు నాలుగు సంవత్సరాలు వెతికినా ఆ తల్లిదండ్రులు దొరకలేదు. మరి వారి పేరు మీద ఉన్న ఆస్తి మనము ఏ రకంగా రిజిస్ట్రేషన్ చేయించుకోవాలి అనే ప్రశ్న మొదలైనప్పుడు, ఎప్పుడైతే మనకు సంబంధించిన వ్యక్తులు తప్పిపోతారో ఆ రోజే మనం పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చి ఎఫ్ఐఆర్ నమోదు చేయించాలి. వెళ్ళిపోయిన ఆ వ్యక్తులు ఏడు సంవత్సరాల వరకు తిరిగి రాకపోతే చట్ట ప్రకారంగా దానిని సివిల్ డెత్గా పరిగణిస్తారు. కాబట్టి ఎఫ్ఐఆర్ను ఆధారంగా చేసుకుని న్యాయస్థానంలో డిక్లరేషన్ ఆఫ్ సివిల్ డెత్ కింద కేసు ఫైల్ చేసుకొని ఫలానా వ్యక్తి చనిపోయాడని నిర్ధారణ చేయమని చెప్పి న్యాయస్థానానికి అప్పీల్ చేసుకుంటే న్యాయస్థానము సివిల్ డెత్ జారీ చేస్తుంది. అలాగే మన దగ్గర ఉన్న ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేట్ ఆధారంగా వారి పేరు మీద ఉన్న ఆస్తులను మనము రిజిస్ట్రేషన్ చేసుకునే అవకాశం ఉంటుంది.